రాష్ట్రంలో నూతనంగా 4 మెడికల్ కాలేజీలకు N.M.C అనుమతులు జారీ చేసింది. యాదాద్రి భువనగిరి, మహేశ్వరం, మెదక్, కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలకు N.M.C అనుమతులు లభించాయి. దీంతో ఈ ఏడాది కొత్తగా 8 మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వచ్చాయి. ఒక్కో మెడికల్ కాలేజీలో 50 సీట్ల చొప్పున మొత్తం 400 మెడికల్ సీట్లు అదనంగా అందుబాటులోకి వచ్చినట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలిపారు. ఈ ఏడాది 8 మెడికల్ కాలేజీలకు అనుమతులు కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం N.M.Cకి దరఖాస్తు చేసుకుంది. జూన్లో పరిశీలనకు వచ్చిన అధికారులు ములుగు, నర్సంపేట, గద్వాల, నారాయణపేట మెడికల్ కాలేజీలకు అనుమతులు జారీ చేసింది. ఇక సరైన వసతులు లేవంటూ మరో 4 కాలేజీల అనుమతులు నిరాకరించింది. అవసరమైన మౌలిక వసతుల కల్పన చేపట్టిందని వైద్యారోగ్య శాఖ N.M.Cకి తెలిపింది. దీంతో ఆయా కాలేజీలకు N.M.C అనుమతులు జారీ చేసింది.
ఫస్ట్ అప్పీల్ N.M.C చేస్తే 4 కాలేజీలు మంజూరైనాయి. ఆ తర్వాత రెండో అప్పీల్లో హెల్త్ మినిస్ట్రీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్పీల్ చేసుకుంటే ఈ రోజు మనకి ఇంకా 4 మెడికల్ కాలేజీలు మంజూరైనాయి. ప్రత్యేకంగా హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులకు గాని మొన్న జరిగిన జనరల్ ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్, దీనివల్ల ఈ కొత్త 8 కాలేజీలలో హెచ్ఆర్ ని మేము నింపడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చరే గానీ, ఎక్విప్మెంటే గానీ, హెచ్ఆర్ ఇవన్నీ కూడా N.M.C నామ్స్ కు అనుగుణంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దానివల్ల ఈరోజు Telangana రాష్ట్రానికి కొత్తగా 8 మెడికల్ కాలేజీలు అంటే 400 సీట్లు, ప్రతి మెడికల్ కాలేజీలో 50 సీట్ల ఇంటేక్ తోటి మనకు కాలేజ్ మంజూరైంది. ఒక్కొక్క హాస్పిటల్ 220 పడకల హాస్పిటల్, దానికి అనుగుణంగా మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా గతంలో 3690 మెడికల్ సీట్లుంటే ఈ రోజు 4090 సీట్లు ప్రభుత్వ కళాశాలలో మనకు ఇంటేక్ పెరిగింది.